అందరికీ నమస్కారం ముందు కూర్చోండి ముందుగా ఈ యొక్క విజయవాడ ఉత్సవకు కు ఇంత ఘనంగా కన్నుల విందుగా ఆహ్లాదకరంగా ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేసిన ఈ విజయవాడ ఉత్సవ్ కమిటీ చైర్మన్ అయిన మొత్తవరపు మురళీకృష్ణ గారికి అలాగే విజయవాడ పార్లమెంట్ శాసనసభ్యులు శుభనాథ్ గారికి అలియాస్ చెన్ని గారికి అలాగే మైనవరం శాసన శాసన సభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారికి ఇక్కడికి విచ్చేసిన అనంతకోటి ఇది ఒక ఆధ్యాత్మికం అలాగే ఒక పర్యాటకం రెండు సమ్మిళితమైన ఒక మంచి ఒక సభకు ఎంత వైభవం తీసుకొచ్చిన ఆ విజయవాడ నడిబొడ్డును వెలిసిన ఇంద్రకీళ్ళది కనకదుర్గమ్మ ఆశీసుడితో ఈనాడు ఈ యొక్క కార్యక్రమాన్ని ఎంత విజయం చేయడానికి విచ్చేసిన తల్లి భక్తులందరూ కూడా నా హృదయపూర్వక ఆహ్వానం పలుకుతూ దేవీత్వ భక్తులపై సర్వకార విధాయిని కలోహి కార్య సిద్ధ్యార్థముపాయం గురుయత్నత శృణదేవి పరోక్షామే అని అధసప్త శ్లోకిలో దీంతో ప్రారంభమవుతుంది శుభ దేవిత్వం భక్తులుపే సర్వకార విధాయిని కలోహి కార్య సిద్ధ్యార్థ ము బురుయత్నత శృణదేవి పరోక్షామి గుంజిక స్తోత్రమంతమేన ప్రభావిణ జన్ని చాప శుభ పవేది అటువంటి సర్వంగళ మంగళేశ్వే సర్వార్ధసాద్కే శరణ్య తైమ్మకే గౌరీ నారాయణి నమోస్తుతే సర్వబాధ సైక్లేశ్వరి ఏవమేవ త్వయ ఏవమేవత్వయ్య ధైర్య వినాశనం అటువంటి ఆ ఇంద్రకాళ ఇంద్రకేళాదులు వెలిసిన ఆ దుర్గమ్మ ఆశీసులు అందరిపైన ఆవిడ కరుణా కటాక్ష వీక్షణాలు ప్రసరింపజేయాలని ప్రార్థిస్తూ మరి నాడు ఈ యొక్క శరణమరాత్రులు సందర్భంగా మొన్ననే ఈ యొక్క ఇది సాంస్కృతిక వేదిక ఇంతకుముందు ఇది ఐదో సభ ఇప్పుడు జరిగేది అంటే ఇంతకుముందు పూర్ణమి ఘాటు దగ్గర ప్రారంభించి ఈనాడు ఇక్కడ ఈ ఈ సాంస్కృతిక కార్యక్రమం అది పదకొండు రోజులు జరిగింది జరుగుతుంది ఇదేమో నలభై ఆరు నెల నలభై ఆరు రోజులు ఈ యొక్క కార్యక్రమాన్ని ఏర్పాటు చేయడం జరిగింది ముందుగా మరి శరన్నవరాత్రులు అనగానే ముందు మనకి ఈ యొక్క శ్రీ లలిత తిరుపతి సుందరితో మొదలయ్యి దాని తర్వాత గౌరీ గౌరీమాత అయితేనేమి అలా ఈ చివరికి మహిషాసురు వర్ధినితో పూర్తవుతున్న కాబోతున్న ఈ యొక్క క్షేత్రానికి ఇవాళ ప్రతి సంవత్సరం ఎంతో వేల వేలాది మంది భక్తులు రావడం దీక్ష భూమి ఇక్కడికి రావడం మాయిషసూర్ మర్దిని ఐతేనేమి గైతర్ మాత ఐతేనేమి లగ్బత అన్నపూర్ణమ ఐతేనేమి అలాగే కాచైని దేవి అలాగే మహాలక్ష్మి ఐతేనేమి ఇవాల మరి లలితా దేవి ఐతేనేమి రేపు చండి దేవి ఐతేనేమి తరువాత सरस्वती దేవి దుర్గ మాత అలాగే ఈ వైశాసు మరిదిని ఇలా ఈ పదకొండు రోజులు పదకొండు అవతారాల్లో ఆవిడని అలంకరించి జరుపుకుంటున్న ఈ యొక్క తరుణంలో అలాగే ఈ యొక్క రాష్ట్రం విజయవాడ వైబ్రంట్గా ఈనాడు ఇక్కడ ఈ యొక్క సాంస్కృతిక కార్యక్రమాన్ని ఇంత అద్భుతంగా ఏర్పాటు చేసేందుకు అంటే సంకల్ప బలియే ఉంటాం మనం చేసే మంచి పని అయినా ఆ ప్రకృతి అలాగా దేవుళ్ళు అందరూ సహకరిస్తారని ఎంత అద్భుతంగా ఈ కార్యక్రమం ఈరోజు చూస్తున్నాం మనం ఎప్పటికప్పుడు ప్రతి వాళ్ళల్లో ఒక భయం ఎప్పుడెక్కడ వర్షం పడుతుంది ఎక్కడ ఏ ఏ ఆటంకం కలుగుతుంది కార్య కార్యక్రమానికి కానీ అటువంటి దేవి కృప వల్ల అంత దిగ్విజయంగా విజయవంతంగా జరుగుతుంది ఈ కార్యక్రమం అంతే సంకల్ప బలియం అంటాను అలాగే చతుర్షష్ఠి కళలకు గానం చేయని మన భారతదేశం ఆ కళల వెలుగును ప్రపంచం నలుమూలలను ప్రతరిప చేసి మన దేశ చాప చాటి చెప్పడానికి దోహదపడిన ఎందులో మహానుభావులు పుట్టిన మన భారతదేశం నిజంగా కళాఖండ దేశమని చెప్పుకొని గర్వపడాలి నిజమే మన దేశం గొప్పదే కళ గొప్పదే కళకి చావు లేదు అటువంటి కళలను పునరుద్ధరించడానికి నేటి తనం వాళ్లకు తెలియజేయడానికి ఈనాడు వాళ్ళ కృష్ణా జిల్లాలో ఇక్కడ ఇక్కడ జరుపుకుంటున్నాం కానీ మన కృష్ణా జిల్లా నడి మన చుట్టుపక్కల చూస్తే మళ్ళీ కూచిపూడి ఉంది అలాగే ఈ మన ఈ బొమ్మల తోలుబొమ్మల ఆట తోలుబొమ్మల ఆటలకి అయితేనేమి అన్నిటికి ఎంతో ప్రసిద్ధమైన మన ఈ కృష్ణా జిల్లా అందున ఇక్కడ విజయవాడలో ఈ కార్యక్రమం జరుపుకోవడం అంటే ఇక్కడ ముఖ్య ముఖ్యంగా చెప్పారు సినిమాలు కూడా ఇది ఒక కేంద్ర బిందు అని విజయవాడ ఆఖ రోజులు గుర్తొస్తాయి నేను అప్పుడు ముఖ్య కేంద్రంగా ఉంటూ ఇక్కడి నుంచే పంపిణీదారులు అయితేనేమి లేకపోతే సినిమా వారైతేనేమి ఎంతో ఈ సినిమా పరిశ్రమలో ఎంతో ముఖ్యమైన భాతను పోషించి ఈ యొక్క సినిమా ఒక పరిశ్రమ అభివృద్ధి కోసం ఎంతో వాడు తోడ్పడ్డారు అలాగే నేను ఇక్కడ ఎన్నో ఉత్సవాల్లో అంటే దుర్గమ్మ మాత జరిగిన ప్రతి ఈ యొక్క శరణ నవరాత్రుల్లో పాల్గొనడం అయితేనేమి వీటిలో అలాగే మానవసేపే మాధవ సేవ అంటాం అలా ఈ బతర గొండోబర్గా అండ్ క్యాన్సర్ హాస్పిటల్ రిజిస్ట్రెస్ ఇన్స్టిట్యూట్ అయితేనేమి దాని ద్వారా ఎంతోమందికి ఈ యొక్క ఎంతో ఖర్చుతో కూడుకున్న వైద్యాన్ని వాడికి అందు అందుబాటులోకి తీసావడం అంత అంతర్జాతీయ ప్రమాణాలతో కూడిన వైద్యాన్ని వాడికి అందజేయడం అలాగే మొన్నే ఇక్కడ తుళ్ళూరులో కొత్త ఆసుపత్రికి ఇక్కడ కట్టబోతున్న ఆసుపత్రికి భూమి పూజ చేయడం జరిగింది త్వరలోనే త్వరగతులు అమ్మవారి ఆశీస్సులతో ఆసుపత్రిని కూడా పూజ చేసి పూర్తి చేసి ఆ యొక్క వైద్య సౌకర్యాన్ని మీ అందరూ కూడా అందజేస్తామని ఈ సందర్భంగా తెలియజేసుకుంటూ మరి వాళ్ళ అందరి చూపు మన ఆంధ్రప్రదేశ్ రాష్ట్రంపైనే ఉంది ఎందుకంటే దానికి బ్రాండు చంద్రబాబు నాయుడు గారు ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడు గారు ఆయన నాయకత్వంలో తప్పకుండా త్వరగతిని అమ్మవారి ఆశీస్సులతో ఈ యొక్క రాష్ట్రం త్వరగతిన అభివృద్ధి చెంది ఎన్నో ఆటంకాలు ఉన్నాయి ఈ యొక్క రాష్ట్రం త్వరగతిని ముందడుగున మన భారతదేశపు పట్టణంలోనే సువర్ణాక్షరత్వ లెగింపబడిలా త్వరగత అభివృద్ధి చెందుతుంది అని సందర్భంగా తెలియజేసుకుంటూ మరొకసారి ఈ యొక్క మంచి కార్యక్రమానికి నన్ను ఆహ్వానించినందుకు కమిటీ చైర్మన్ ముత్తవరపు గారికి మురళీకృష్ణ గారికి అలాగే మా పార్లమెంట్ సభ్యులు శివనాథ్ గారికి అరియా గారికి అలాగే ఇక్కడ వేలువరకు శాసనసభ్యులు వసంత కృష్ణప్రసాద్ గారికి అందరికీ అలాగే ముఖ్యంగా ఈ సాంస్కృతిక కార్యక్రమంలో పాల్గొంటున్న నా తోటి కళాకారులు కూడా నా అభినందనలు తెలియజేసుకుంటూ నా కృతజ్ఞతలు తెలియజేసుకుంటూ నేను సెలవు తీసుకుంటున్నాను థ్యాంక్ యూ జై బాలయ్య బాలయబాబు గారికి మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము ఇవాళ విజయవాడ ఉత్సవ్ ఎక్స్పోని లాంచ్ చేసినందుకు సో యా మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు బాలేబాబు గారు థ్యాంక్ యూ సో మచ్ వి ఆల్ ఆర్ వెయిటింగ్ ఫర్ అఖండ టూ ఎలా ఉంటుందో మాకు తెలుసు శివ తాండవమే బాలేబాబు గారి తాండవమే అండ్ థ్యాంక్ యూ సో మచ్ అండ్ ఎస్ మనం కార్యక్రమాన్ని ముందుకు నడిపిద్దాము సో ఎస్ అలాగే వసంత కృష్ణప్రసాద్ గారు ఎమ్మెల్యే గారు వారికి కూడా ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము ఎంపీ గారు కేసినేని శివనాథ్ గారికి మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు తెలియజేసుకుంటున్నాము అండ్ సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ ప్రెసిడెంట్ మురళి గారు థ్యాంక్ యూ సో మచ్ అండ్ వారందరినీ కూడా కూర్చోవలసిందిగా కోరుకుంటున్నాం ఆ సీన్లు అవ్వాల్సిందిగా కోరుకుంటున్నాము అండ్ దాని తర్వాత మన ప్రోగ్రామ్ని కంటిన్యూ చేద్దామండి అఫ్ కోర్స్ ఫస్ట్ ఒక క్లాసికల్ పర్ఫార్మెన్స్ని చూద్దాం దాని తర్వాత సునీత గారు మన లైవ్ కాన్సర్ట్ మ్యూజికల్ లైవ్ కాన్సర్ట్ సునీత గారిది మనం చూద్దాము బట్ బిఫోర్ దాట్ మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞతలు నందమూరి నటసింహం హిందూపూర్ ఎమ్మెల్యే గారు మన నందమూరి బాలకృష్ణ గారికి మరొకసారి ప్రత్యేకమైన కృతజ్ఞత తెలియజేసుకుంటున్నాము శ్రేయాస్ ఫ్యూచర్ సిటీ డెవలపర్స్ ప్రెజెంట్స్ సొసైటీ ఫర్ వైబ్రెంట్ విజయవాడ శ్రేయాస్ మీడియా ఇన్ అసోసియేషన్ విత్ ఆంధ్రప్రదేశ్ గవర్నమెంట్ విజయవాడ ఉత్సవ్ అంగరంగ వైభవంగా జరుగుతుంది ఇవాళ ఈ ఉత్సవ్ ఎక్స్పో లాంచ్ బాలేబాబు గారి చేతుల మీదుగా జరిగింది సో మరి ఇప్పుడు ఆలస్యం చేయకుండా వేదిక మీదకి ఐ రిక్వెస్ట్ ఒక మంచి క్లాసికల్ పర్ఫార్మెన్స్ ని మన ముందు అందించడానికి నవదుర్గ పర్ఫార్మెన్స్ ని మన అందరి ముందుకి అందించడానికి ఆ టీం వేదిక మీదకి వచ్చేస్తున్నారు ఒకసారి మీ చప్పట్లతో స్వాగతించవలసిందిగా కోరుకుంటున్నాం అఫ్కోర్స్ నందమూరి బాలేబాబు గారు వెన్నులో ఉన్నంతసేపు మీ కళ్ళన్నీ ఆయన వైపే ఉంటాయని నాకు తెలుసు ఇప్పుడు ఇక్కడ సెలబ్రేట్ చేసుకున్నాం మరిన్ని కార్యక్రమాలు సెలబ్రేట్ చేసుకున్నాం దాని తర్వాత అఖండ టూ మనం ఆయన సెలబ్రేట్